భక్తి మన దేశంలో కొంతమంది ఎలాగంటే, బేసికల్లీ మన దేశంలో భక్తి ఎక్కువైపోయి సన్యాసులు అయిపోయిన వాళ్ళు బోళ్ళు మంది ఉన్నారు. ఇప్పుడు గౌతమ బుద్ధుడే ఉన్నాడు. ఆయన ఏంటంటే మానవాళికి అవసరమైనటువంటి విమోచన మార్గాన్ని కనుక్కోవాలి అని ఆయనకు బాధ కలిగి మానవులలో మానవ జాతిలో ఇంత బాధ ఎందుకున్నది, ఇంత దుఃఖం ఉన్నది, దుఃఖానికి మూల కారణం ఏంటి, దుఃఖము లేని జీవితం మానవులకు ఎలా దొరుకుతుందని పరిశోధన చేద్దామని తన భార్యను తన కుమారుణ్ణి వదిలేసి వెళ్ళిపోయాడు. బైబిల్ ప్రకారం అది అస్సలు ఒప్పుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు మోషే భక్తుడు దేవుని సేవ చేస్తున్నాడు. ఆయన భార్య కొడుకులను తీసుకుని అడవిలో నడిచాడు. ఆయన హనోకు దేవునితో నడిచాడు. కొడుకులను కూతులను కనుచూ దేవునితో మూడు వందల సంవత్సరాలు నడిచాడు. యేసు ప్రభు వారి అపోస్తలులు పన్నెండు మంది. యూదా ఒకడు భ్రష్టుడైపోయి వాడు ఆత్మహత్య చేసుకున్నాడు. మత్తియా అనేవాడిని పెట్టి అతను మళ్ళీ పన్నెండు సంఖ్య కంప్లీట్ అయింది. వీళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకొని భార్యలను వెంట తీసుకొని సువార్త చేశారని మొదటి కొరింథీ తొమ్మిదవ అధ్యాయంలో పౌలు చెప్తాడు. కనుక భార్య అనేది, పిల్లలు అనేవాళ్ళు ఈ ఈ భవబంధాలు, భక్తికి ఆటంకము అనేది మన భారతదేశపు వేదాంత ఆలోచన ధోరణి. బైబిల్ దానికి ఒప్పుకోదు. నువ్వు దేవునికి దగ్గరైనంత మాత్రాన నువ్వు పెళ్లి చేసుకొని నీ భార్యగా నువ్వు చేపట్టి ఆమె ద్వారా కొంతమంది పిల్లలకు జన్మనిచ్చినాక ఆమె పట్ల వాళ్ళ పట్ల నీ బాధ్యతలు మరచిపోవడము భక్తి కాదు, భక్తిహీనత. అది అమానుషత్వం, అసలు మానవత్వమే కాదు, అది రాక్షస ప్రవృత్తి. మానవత్వం లేదా? పెట్టుకున్నావు, భార్యను నిబంధన చేసుకున్నావు, జీవితాంతం కలిసి ఉంటాను అన్నావు, మధ్యలో భక్తి వచ్చేసి భార్యను వదిలేసావు. ఆమె అవసరాలు ఏం కావాలి, ఆమె కోరికలు ఏం కావాలి, ఆమెకుండే కనీసం ఆమె పొట్టకింత ఆహారం ఎవడు పెడతాడు, ఒంటికింత గుడ్డ ఎలా సంపాదించుకుంటుంది, ఆమె కడుపును నీ ద్వారా పుట్టిన పిల్లలకు ఆహారం ఎక్కడ తెచ్చి పెడుతుంది? ఇది ధర్మమా? ఇది ధర్మం కాదు, అధర్మం ఇది. కనుక ఎవడైనా నేను రక్షణ పొందాను, చాలా భక్తుని అయిపోయాను కనుక ఇక మా ఆవిడి మా అబ్బాయిలు మాకు సంబంధం లేదు, మేము ఎప్పుడు ప్రేయర్లో ఉంటాం, ఎప్పుడు భజన చేస్తాం, ఆవిడికి ఇంట్లో బియ్యం తెచ్చిపెట్టడం, బట్టలు కూడా ఏం కొనిపెట్టడం, వాళ్ళ పోషణ నా బాధ్యత కాదు అని ఎవడైనాంటే రక్షణే పొందిన అవిశ్వాసి కంటే వీడు వర్స్ట్ ఫెలో అంటుంది. దేవుడు మెచ్చుకోడు, దేవుడు మెచ్చుకోడు. దేవుడు మెచ్చుకోవాలంటే భక్తిపరుడు మామూలోడి కంటే ఇంకా మంచి భర్తగా ఉండాలి, దేవుడు మెచ్చుకోవాలంటే రక్షణ లేని వ్యక్తి కంటే వీడు మంచి తండ్రిగా ఉండాలి. రక్షణే లేనివాడు, యేసును అంగీకరించని వాడు, దేవునితో సమాధాన పడని వాడు భార్యను ఎంతో ప్రేమిస్తున్నప్పుడు నువ్వు దేవునితో సమాధాన పడితే ఇంక ఎక్కువ ప్రేమించాలి, ఇంకా ఎక్కువ బాధ్యతగా వ్యవహరించాలి. అది పౌలు చెబుతున్నమాట. ఈ లోకంలో వేరే మతాలు ఏమంటాయి అంటే చాలా భక్తి ఉన్నప్పుడు భార్య పిల్లల్ని వదిలేయొచ్చని. అలా కాదు, నీకు భక్తి పెరిగే కొలది నీ బాధ్యతల పట్ల నీ యొక్క కమిట్మెంట్ ఇంకా నీకు ఎక్కువ కావాలి. మామూలు మనిషి భార్యను కొంత ప్రేమిస్తే దేవునియందు భక్తి కలిగిన వాడు ఇంకా వంద రెట్లు ఎక్కువ ప్రేమించాలి. మామూలు మనిషి పిల్లలను మామూలుగా ప్రేమగా చూసుకుంటే అంతకంటే వెయ్యి రెట్లు ఎక్కువ వీడు బాధ్యతగా వ్యవహరించి వాళ్ళను కూడా ప్రయోజకులుగా చేయాలి. బాధ్యతలను విస్మరించేది బైబిల్ దృష్టిలో భక్తి కాదు, భ్రష్టత్వము. అది అక్కడ ఉపదేశం.
Yadhartha Vaadhi TV ఈ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అక్కడ ఉన్నటువంటి ఆ బెల్ ఐకాన్ని మీరు ప్రెస్ చేయండి. అప్లోడ్ అవుతున్నటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి ప్రాముఖ్యత కలిగిన సమకాలీన ప్రాధాన్యత కలిగినటువంటి అనేక సందేశాలు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. So without fail please like and subscribe the Yadhartha Vaadi T V YouTube channel. God bless you.